హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం ఇప్పుడు చెప్పుకోబోయే స్టోరీ ప్రియసఖిలో ఒక పాట అండి. ఈ సిరీస్ మొత్తం చూడాలంటే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చూడండి. ప్రియసఖి పార్ట్ 60. ఎవరికైతే తెలియకూడదు అనుకుందో వాళ్ళకి పూర్తిగా అర్థమైపోయింది. నీకు ఎలా చెప్పాలి మమ్మీ, నేను బ్రతకను అని అనుకుని తల్లి వైపే గాజు కళ్ళతో చూస్తోంది రాహిణి. కూతురు చెంపలు తడిమి టాబ్లెట్స్ ఇచ్చింది నీరజ. రిషి రేపు వస్తాను అన్నాడు. అనగానే ఆమె కనురెప్పలు నేలకు వాల్చింది. తను వెళ్ళదు అంతే. 6 గంటలకి రాహిణి వాళ్ళ ఇంటికి వచ్చేశాడు రిషి. ఇంకా లేవలేదు అని నీరజ చెప్పడంతో రాహిణి గదికెళ్ళాడు. తలుపు తెరుచుకుంది అతను నెట్టగానే. అతను వెళ్ళేసరికి నిద్రపోతూ కనిపించింది రాహిణి. ఆమె జుట్టు ఆమె సగం ముఖం వరకు కప్పేసింది. మెల్లిగా ఆమె జుట్టును సవరించాడు. ఆమె కొంచెం కదిలి వెల్లెలికలా తిరిగి పడుకుంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని కొన్ని క్షణాలలా కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. అతనికి ధైర్యం వీడలేదు. ఆమెకేం కాదు అనే ధైర్యం. బంగారం, ఆమె చెంపలు తట్టాడు. టాబ్లెట్స్ తాలూకా ఇంకా నిద్ర వస్తుంది ఆమెకి. అతడు మరోసారి పిలవడంతో మత్తుగా కళ్ళు తెరిచింది. అస్పష్టంగా రిషి రూపం కనిపించింది. మరోసారి కళ్ళు మూసుకుని మెల్లిగా తెరిచి చూసింది. అతని రూపం స్పష్టమవ్వగానే ఆమె కనుపాప పెద్దదైంది. ఆమె పైకి లేద్దామంటే ఆమె మీద ఒరుగున్నాడు అతను. నీకేం చెప్పాను బంగారం, 6 గంటలకి రెడీ అయి ఉండాలని చెప్పాను కదా అని అన్నాడు రిషి చాలా మెల్లిగా గుసగుసగా. అతడి ఊపిరి ఆమె ముఖం మీద తగులుతుంటే కళ్ళు మూసేసుకుంది రాహిణి. నేను ఎక్కడికి రాను, నాకు రావాలి అని లేదు, ఆమె మెల్లిగా చెప్పింది. ఆమె పెదవులు మీద సున్నితంగా ముద్దు పెట్టుకుని దూరం జరిగాడు రిషి. ఆమె అదిరిపడి కళ్ళు తెరిచి చూసింది. పదా అన్నాడు అతను. నేను చెప్పాను కదా నాకు ఇష్టం లేదు, పదే పదే ఎందుకు విసిగిస్తున్నావు? ఆ మాటలు అతని ముఖంలోకి చూసి చూడంగా చెప్పలేక తల పక్కకి తిప్పేసుకుంది. ఆమె రెండు చేతులతో పైకి లేపగానే అదిరిపడి అతని వైపు చూసింది. ఏం చేస్తున్నావు? నేను రాను అని చెప్తున్నా కదా. మమ్మీ మమ్మీ అని గట్టిగా అరిచింది రాహిణి. నోరు ముయ్యలేదనుకో ముద్దు పెట్టేస్తాను జాగ్రత్త. అతని మాటలకి గుటకలు మింగుతూ పెదవులని లోపలికి లాక్కుంది. గుడ్ గర్ల్ అంటూ ఆమెను అలాగే ఎత్తుకుని కిందకు వచ్చేశాడు రిషి. ఆంటీ లగేజ్ కారులో పెట్టించండి అని అతను చెప్పేసి వెళ్ళిపోతుంటే, మమ్మీ ఏంటిది, డాడీ ఎక్కడ, ఇతన్ని ఆగమని చెప్పు, కనీసం వాళ్ళ మాటైనా వింటాడేమోనని కేకలు వేసింది రాహిణి. నీరజ ఏమీ పట్టించుకోనట్టే ఉంది. రిషి టేక్ కేర్ అని చెప్తున్న తల్లి మాటలకి రాహిణి కళ్ళు పెద్దవయ్యాయి.
తన మాటలేంటి ఎవరూ పట్టించుకోరు అసలు. అతడు కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. నీరజ డ్రైవర్తో పాటు లగేజ్ కారులో పెట్టించింది. కూతురు దగ్గరికి వచ్చి నుదుటిన ముద్దు పెట్టుకుని కల్లారా చూసుకుంది కూతుర్ని. రిషి కారు ముందు కదిలింది. కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళిపోయింది నీరజ. నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, ఇలా ఎక్కడికి రావాలి రిషి నిన్నే అంటూ ఆమె గట్టిగా అరిచింది. ఎన్నాళ్ళ తర్వాత మామూలుగా మాట్లాడినట్టు అనిపించింది అతనికి. మన ఇంటికి వెళ్దామా పోనీ అని అతను అనగానే నేను రాను అని చెప్పింది గట్టిగా. అయితే ముంబై వెళ్ళే వరకు సైలెంట్గా ఉండు అన్నాడు రిషి. ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు చిరాగ్గా ఉంది, ఇంటికి తీసుకెళ్ళు ప్లీజ్ రాహిణి బ్రతిమాలింది. బుద్ధిగా ఉండు బంగారం, ఇప్పటి వరకు ఒకవైపే రిషి గారిని చూసి ఉంటావు, ఇక నుంచి నీ మాటలు చెల్లవు అంటూ కార్ని తన ఫామ్ హౌస్ ముందు ఆపాడు. నీకోసం రూమ్లో అన్నీ సిద్ధంగా ఉన్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి బుద్ధిగా వచ్చేయి. నువ్వు కానీ ఫ్రెష్ అవ్వకుండా అలాగే ఉన్నావంటే ఇలాగే ఎత్తుకెళ్ళిపోతాను అని అతను చెప్పడంతో తిట్టుకుంటూ వెళ్ళిపోయింది రాహిణి. ఆమె బయటికి వచ్చేసరికి టిఫిన్ రెడీగా ఉంది. ఆమెకు బలవంతంగా టిఫిన్ తినిపించి టాబ్లెట్స్ వేశాడు. అప్పుడప్పుడు అతని కళ్ళలో తిరుగుతున్న నీళ్లు ఆమె గమనించలేదు. ఆ బాధని దిగమింగుకోవడానికి అప్పుడప్పుడు నవ్వుతున్నాడు. క్షణంలో క్షణం పాటు ఆమెకేదైనా అయితే అనే ఊహ అతను భరించలేకపోతున్నాడు. ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా పాతాళంలోకి కోరుకుపోతున్నట్టుగా అనిపిస్తుంటుంది అతనికి. వాళ్ళు టిఫిన్ చేయడం ఆలస్యం, సోనాలి వచ్చేసింది. సోనాలితో పాటు ప్రభు కూడా వచ్చాడు. నలుగురు ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. వాళ్ళెవరితో రాహిణి మాట్లాడలేదు. రిషి జీవితంలో తర్వాత జరగబోయేదేంటి? ముంబై స్టార్ట్ అయిపోయారు. అప్పటికే వాళ్ళ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయినట్టు వార్తలు వచ్చాయి. పాత న్యూస్ పేపర్లన్నీ తీసి వాటిని జాగ్రత్తగా సర్దుతోంది అవని. కొన్నిటిని కబోర్డ్స్లో వేస్తుండగా రాహిణి ఎంగేజ్మెంట్ పిక్ కనిపించింది. అది వెంటనే తీసుకుని అంతవరకు కట్ చేసుకుంది. కానీ దాని కింద ఉన్న మ్యాటర్ చూసి ఒక్క క్షణం ఆమెకి మతిపోయినట్టు అనిపించింది అవనికి. రిషి రాహిణి కుటుంబం గురించి వివరాలు వేసి ఎంగేజ్మెంట్ ఆగిపోయిందన్నట్టు న్యూస్ రాశారు. అదంతా నమ్మశక్యం కానట్టే ఉంది అవనికి. అదేంటి, వాళ్ళ హనీమూన్ కదా బెంగళూరుకు వచ్చింది, వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉన్నారు, భార్యాభర్తల్లా ఎంతో అన్యోన్యంగా కనిపించారు కూడా. అంటే పెళ్లికి ముందే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారా? అవనికి బుర్ర పనిచేయలేదు. ఆమెకి పిచ్చి పిచ్చిగా అనిపించింది, అయోమయంగానూ ఉంది.
మొన్నసారి అతను కనిపించడం, తను చూడడం, ఆ టైంలో అతను ఏదో కోల్పోయినట్టుగా ఉండడం కారణం ఇదేనా? ఏమై ఉంటుంది? ఎందుకు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది? అవనికి అసలు అర్థం కాలేదు. ఆమె ఆలోచిస్తుండగానే కాలింగ్ బెల్ మోగడంతో అన్నీ పక్కన పెట్టేసింది. వెళ్ళి తలుపు తీయగా ప్రదీప్ కనిపించాడు. నవ్వుతూ లోపలికి పిలిచి కాఫీ ఇచ్చి తను ఎదురుగా కూర్చుంది అవని. అవని, రేపే ఇంటర్వ్యూ ఉంది మా కంపెనీలో, మంచి పొజిషన్, ఒకసారి వచ్చి చూడు, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతావు అంటూ వివరాలన్నీ చెప్పాడు ప్రదీప్. అవనికి చాలా సంతోషంగా అనిపించింది. Wow, thank you so much Pradeep, రేపు వచ్చేస్తా అని సంబరంగా చెప్పింది అవని. ఆమె ముఖంలో కనబడుతున్న సంతోషాన్ని చూసి కాస్త కుదుటపడ్డాడు ప్రదీప్. ఇంకా ఎక్కువసేపు ఉండలేదు అతను. కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతలోనే ఆగిపోయిన రిషి ఎంగేజ్మెంట్ గుర్తుకు రాగానే మళ్ళీ ఆమె నీరుగారిపోయింది. ఏమై ఉంటుంది తెలుసుకోవడానికి ఫోన్ పట్టుకుని అతని గురించి న్యూస్ వెతికినా ఆ రీజన్ ఏంటో ఎవరికీ సరిగ్గా తెలియనట్టే చెప్తున్నారు. బ్రేకప్ అయ్యి ఎంగేజ్మెంట్ ఆగిపోయినా ఇద్దరు కలుసుకున్నట్టు ఫోటోలున్నాయి మళ్ళీ. అదంతా చూస్తుంటే నిజంగానే తల పగిలిపోతున్నట్టు అనిపించింది అవనికి. అంతలోనే ఆమె తక్షణ కర్తవ్యం గుర్తొచ్చింది. తను వీటి గురించి ఇప్పుడు ఆలోచించకూడదు. తన జీవితం, తన తమ్ముడి జీవితం ముఖ్యం. ఆ విషయాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది. కానీ ఆ విషయం గుర్తొస్తూనే ఉంది అవనికి. ముంబై వెళ్ళిన తర్వాత కూడా రాహిణి ఒక్క మాట మాట్లాడలేదు. ఎవరేమడిగినా సమాధానం చెప్పలేదు. రాహిణి అలా ఎందుకుందో ఎవరికీ అర్థం కాలేదు. ఆల్రెడీ తన జీవితం మీద ఆశ వదిలేసుకుంది. మళ్ళీ ఆశపడ్డం దండగే అని రాహిణి అభిప్రాయం. ఆ రోజు మధ్యాహ్నం హాస్పిటల్కి తీసుకెళ్లారు. విష్ణువర్ధన్ తర్వాత రోజు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తా అన్నాడు. ఆయనకి thanks చెప్పి అక్కడి నుంచి హోటల్కి వచ్చేశారు. రిషి రాహిణి గదిలోనే ఉన్నాడు. సోనాలి, ప్రభు ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమె మౌనంగా బెడ్ మీద కూర్చుంది. మోకాళ్ళు మడిచి వాటి మీద తల పెట్టుకుని తన పాదాల వంకే చూసుకుంటోంది ఆలోచించుకుంటూ. ఆమె చూపులైతే ఒకవైపు స్థిరంగా ఉన్నాయి, కానీ ఆమె ఆలోచనలు ఎటేటో ఉన్నాయి. భోజనం తీసుకుని ఆమె దగ్గరికి వచ్చాడు రిషి. అతను తినిపించబోతుంటే మౌనంగా ప్లేట్ తీసుకుని తనే తినసాగింది రాహిణి. తినడం కాస్త ఆలస్యమైన విపరీతమైన నీరసం వచ్చేస్తుంది తనకి. ఆమె బెట్టి చేయకుండా తినడంతో కాస్త కుదుటపడ్డాడు రిషి. టాబ్లెట్స్ వేసేసుకుంది. గదిలోనే కాసేపు అటూ ఇటూ తిరిగి బెడ్ మీద వాలింది. ఈ మధ్య ఊరికూరికి నీరసం. తనకి ఇంకెన్ని రోజులు ఈ భూమి మీద. ఆమెతో మాట్లాడాలి అనుకున్న ఆమె కళ్ళు మూసుకొని కనిపించడంతో ఇక కదిలించలేదు రిషి.
సాయంత్రం రాహిణి కళ్ళు తెరిచేసరికి ప్రభు, సోనాలి అందరి మాటలు వినిపిస్తున్నాయి గదిలోనే. వాళ్ళ ముగ్గురు బాల్కనీలో కూర్చున్నారు. వాళ్ళ మాటలు కూడా తన గురించే అని రాహిణికి తెలుసు. ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుందో అని వివరిస్తున్నాడు ప్రభు. సోనాలి ఏడుస్తుంది. ఎందుకో అర్థం కాలేదు రాహిణికి. బహుశా తన గురించేనేమో. రిషి గొంతు మరింత దిగులుగా వినపడుతోంది తనకి. తన రిషి తన వల్ల ఎంత వ్యధ చెందుతున్నాడో తనకి అర్థమవుతూనే ఉంది. అతడు తనని వదిలేసి వెళ్ళిపోతే ఎంత బాగుండు. ఎలాగూ తను అతనితో కలిసి ఉండదు. ఆ నిజాన్ని ఒప్పుకొని అతని జీవితం అతను చూసుకుంటే తను నిశ్చింతగా ఈ క్షణమే ప్రాణాలు విడుస్తుంది. మరో పావుగంట వరకు రాహిణి మాటలు సాగుతూనే ఉన్నాయి. కాలింగ్ బెల్ మోగటంతో రిషి అక్కడి నుంచి లేచి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని తన వైపే చూస్తున్న రాహిణి వైపు ఒకసారి చూసి తలుపు తెరిచాడు. హోటల్ బాయ్ ఒక ట్రే ఇచ్చి వెళ్ళిపోయాడు. రాహిణి మెలకువ వచ్చినా తెలియగానే సోనాలి ప్రభు గదిలోకి వచ్చాడు. ఆమె హెల్త్ గురించి అడుగుతున్నాడు ప్రభు. ఆమె ఎలా ఉందో చెప్పింది. కాఫీ ట్రేలతో పాటు జ్యూస్ ఆమె ముందు పెట్టాడు. నాకొద్దు, మీరు ఇక నుంచి వెళ్ళండి అని అంది రాహిణి ముఖం తిప్పేసుకుంటూ. ఆమె చేతిలో జ్యూస్ గ్లాస్ పెట్టేశాడు రిషి. రాహి, హెల్దీ ఫుడ్ తీసుకోకపోతే ఇంకా నీరసపడిపోతావు, సోనాలి సర్ది చెప్తోంది. తను తాగుతుంది, మీరు తాగండి. ఆమెను పట్టించుకోకుండా ముగ్గురు మాట్లాడుకోసాగారు. రాహిణి అలా ఉండడం వెనుక ఏదో కారణం ఉంది. అది ఎంత ఆలోచించినా రిషికి అర్థం కావడం లేదు. ఇంత మౌనంగా ట్రీట్మెంట్ తీసుకుంటుందంటే అతను నమ్మలేకపోతున్నాడు. కాసేపటికి ప్రభు, సోనాలి బయటకు వెళ్ళిపోయారు. రాహిణి జ్యూస్ తీసుకోలేదు. ఆమెకి ఎదురుగా కూర్చొని ఆమె ముఖంలోకి చూశాడు రిషి. రాహిణి చూపులు తిప్పుకుంది అతని నుంచి. మనం పెళ్లి చేసుకుందాం బంగారం. అతని మాటలకి అదిరిపడి అతని వైపు చూసింది రాహిణి. ఏం మాట్లాడుతున్నావు? ఆమె గొంతు విపరీతంగా వణికిపోతోంది. ఆమె చేతులని మృదువుగా తన చేతుల్లోకి తీసుకుని రెండు చేతుల మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. వెంటనే చేతులు వెనక్కి లాక్కుంటూ గట్టిగా పట్టేసుకున్నాడు రిషి. మనం పెళ్లి చేసుకుందాం బంగారం, రేపే సరేనా అనగానే ఆమె గుండె దడదడలాడాయి. తనలాంటి అర్ధాయుష్కురాలికి అతనికి భార్య అయ్యే అదృష్టం ఎక్కడుంది?
నేను ఇంకో 2-3 నెలల్లో చనిపోతాను అని ఆమె అనగానే, జస్ట్ షడప్ రాహిణి, అతడు గర్జించాడు. అప్పటి వరకు అతని గొంతులో ఉన్న మృదుత్వం పోయి గంభీరత చోటు చేసుకుంది. నువ్వు ఎంత అరిచినా ఇదే నిజం. మీకెందుకు అర్థం కావడం లేదు? నేను ట్రీట్మెంట్ తీసుకోను అని ఆమె తిరిగి అరిచింది. పిచ్చి పట్టలేదు కదా నీకు? నిన్ను బ్రతికించుకోవాలని చూస్తుంటే నువ్వేంటి ఇలా మాట్లాడతావు అని ఆవేశంగా అరిచాడు రిషి. ఇదంతా వృధా ప్రయాస అంటున్నా అంది ఆమె. అతడు కష్టంగా ఆవేశాన్ని ఆవేదనని అణుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి భారంగా ఊపిరొదిలాడు. ఆమె చేతులు రెండు తన చెంపల మీద పెట్టుకున్నాడు. బంగారం, ప్లీజ్ ఇలా మాట్లాడుకు, నీకేం కాదు, నాకు నమ్మకముంది ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు రిషి. అతని కనుపాపం మీద తేలియాడుతున్న కన్నీటి పొర ఆమెకు స్పష్టంగా కనబడుతోంది. నీకెందుకు అర్థం కావడం లేదు రిషి? నాతో నీ లైఫ్ ముడిపడి లేదు అని అందామె కష్టంగా. ఇంకోసారి ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడొద్దు. ట్రీట్మెంట్ తీసుకున్నావు అంతే, నీకు క్యూర్ అవుతుంది. నువ్వు లేకుండా నా లైఫ్ ఎప్పటికీ ఫుల్ఫిల్ అవ్వలేదు. నువ్వు లేవు అనే ఊహ, my God, no no no, ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు నాకు. అతను ముఖం చిట్లించుకొని ఆమె చేతుల్లో ముఖం దాచుకున్నాడు. ఆ ఊహకి అతని ముఖంలో ఎంత బాధ కలుగుతుందో అనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది రాహిణికి. ఇదే మంచి సమయం, చెప్పాలి అనుకున్నది చెప్పేయాలి తను. ఆమె మోకాళ్ళ మీద లేచి కూర్చొని అతని తలని హృదయానికి హత్తుకుంది. ఇన్ని రోజుల నుంచి దూరమైన ఆమె కౌగిలి అతనికి మళ్ళీ లభించింది, అచ్చు వరంలాగా. ఆమె చుట్టూ చేతులు బిగించి గుండె వేగాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాడు రిషి. రిషి ప్లీజ్, ఇది నిజం, దీనిని నువ్వు యాక్సెప్ట్ చేయాలి ఆమె అతని తలని నిమురుతూ సర్ది చెబుతోంది. పదే పదే అలా మాట్లాడి నాకు కోపం తెప్పించొద్దు బంగారం, నీకేం కాదు, అది నాకు తెలుసు అని గట్టిగా చెప్పాడు అతను. నువ్వు అనుకుంటే సరిపోదు కదా అంది ఆమె. ప్లీజ్. సరే సరే, నేను ట్రీట్మెంట్కి రావాలి అంతే కదా అనగానే అవును అన్నట్టు తల ఊపుతూ ఆమెను వీడలేనంత వీడిపోనంత గాఢంగా హత్తుకున్నాడు అతను. నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి, అప్పుడే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను బుద్ధిగా అని రాహిణి చెప్పింది. ఏంటది? ఆమె నుంచి దూరం జరిగి అనుమానంగా చూశాడు ఆమె వంక. గుర్తుపెట్టుకో, నువ్వు నాకు మాట ఇస్తేనే నేను హాస్పిటల్కి వస్తాను ఆమె హెచ్చరిస్తున్నట్టు చెప్పింది. అదేంటో చెప్పు, నాకు నచ్చితే చేస్తాను, లేకపోతే లేదు అన్నాడు రిషి. ఆమె చిన్నగా నవ్వింది, నీకు వేరే దారి లేదు అంటూ. ముందు అదేంటో చెప్పు, నీకేం కావాలో చెప్పు, నేను చేయగలిగిందైతే తప్పకుండా చేస్తాను అన్నాడు అతడు ఆమె ముఖంలోకి చూస్తూ.
అతని చేతిని తన తల మీద పెట్టుకుంది రాహిణి. నువ్వు మాట తప్పితే నేను ఆ క్షణమే చచ్చిపోయినంతొట్టు. ఆమె మాటలకి అతని ముఖం విప్పారింది. అతడి దవడ కండరం బిగుసుకుంది. వెంటనే చేతిని వెనక్కి లాగేసుకున్నాడు. ఆమె జబ్బ పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. నాకొచ్చే కోపానికి అంటూ ఇక మాట పూర్తి చేయలేక కష్టంగా ఆమెను వెనక్కి వదిలేసి ముఖం తిప్పుకున్నాడు అతను. నువ్వు ఒట్టేశావు, చేయాల్సిందే అని ఆమె మరీ మరీ అడుగుతుంటే, నిన్ను నాకు దూరం చేసే పని నేను ఏది చేయను. నువ్వు నాతోనే ఉండే పని అయితే చెప్పు, ఏదైనా చేస్తాను అతను స్థిరంగా చెప్పాడు. నువ్వు పెళ్లి చేసుకోవాలి అని రాహిణి అనగానే, నువ్వు వద్దన్నా సరే నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండను అన్నాడు రిషి. నన్ను కాదు, మరో అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పింది రాహిణి. ఆమె గొంతు సన్నగా వణికింది. అదే సమయంలో ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. వాట్? అతడు కీచుగా అరిచాడు ఆమె మాటలకి. నిజానికి ఆమె మాటలకు అతడు స్థానువైపోయాడు. కథ కొనసాగుతోంది. రాహిణి ఎందుకలా ప్రవర్తించిందో అర్థమైంది కదా. రిషి రియాక్షన్ ఏంటో చూశారు కదా. ఇంకా మీరు అవనికి రిషికి పెళ్ళి ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఇంకొన్ని ఎపిసోడ్లు ఆగాల్సిందే. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.